లేఅవుట్లో హాస్పిటల్ కూడా అక్కడ ఏర్పాటు చేసినారు. హాస్పిటల్ ఉంది, అది చాలా సంతోషమే. హాస్పిటల్ అక్కడ రోడ్డు అది ఎంత ఉందో మళ్ళీ తెలియదు కానీ ఇప్పుడు రోడ్లు అంటే మన వాళ్ళకి నీళ్ళు తాగినట్ల ప్రజలకి. ఇప్పుడు ఇండ్లు ఏమాత్రం కట్టుకుంటారో తెలియదు కానీ రోడ్లకు మాత్రం ఆ అంటేనే రోడ్డు మాత్రం వచ్చుకొని వచ్చేస్తారు. అందుకని మనం ఎంఆర్ సార్గా ఒక వినతి పత్రం ఇచ్చినాము. ఈరోజు రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డివిజన్ కార్యదర్శి కార్యకర్త వచ్చి ఒక వినతి పత్రం ఇచ్చినాము. దీని మీద ఏమంటే ఇప్పుడు గత కాలంలో ఏమైంది, రాయదుర్గం అంటే వణుకు పుడుతుంది. రాయదుర్గం వాళ్ళకి ఏంటి పుడుతుందంటే వణుకు. ఇప్పుడు ఇక్కడే కొలిం బజార్ ఉంది. కొలిం బజార్లో వర్షం వస్తే నీళ్ళన్నీ ఇళ్ళే దూరుతాయని భయం పుడుతుంది వాళ్ళకి. అలా కాకుండా అట్లా రేపు పొద్దున మాకు కూడా అక్కడే ఇప్పుడు ఆ Btp లేఅవుట్లో ఒక వంక ఉంది సన్నది. మొన్న వచ్చింటే వర్షానికి నీళ్ళు ఎన్ని ఒక 7-8 ఇండ్లు ఇచ్చినారు. వంకల్లో మీరు ఇండ్లు ఇయ్యాలా లేదనేది మీకు అసలుకి కొంచెము ఆలోచన ఉండదా? ఇది వంక పడుతుంది, వంక పరంపోగుంది, ఇది దీనికి ఇల్లు కట్టుకోద్దని అని ఒక అద్దులు అనేది ఏర్పాటు చేయాలి కదా. ప్రజలకి ఏముంది, మాకు ఇల్లు దొరికితే చాలు, ఉండేదానికి గూడు దొరికితే చాలు అనుకుంటారు కాబట్టి వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. దాన్ని మీరు ఏం చేయాలంటే ఒక అద్దులు అనేది ఏర్పాటు చేయాల. ఇప్పుడు మనకు ఆఫీసులు ఎందుకు ఉండేది, ఒక అధికారస్తులు ఎందుకు ఉండేది అనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్. ఈరోజు మీరు వచ్చి మీరు సర్వే చేయండి. ఇప్పుడు ఈ కొలిం బజార్ వంక ఉంది, ఆ వంక కూడా ఇండ్లకి కూడా ఏరియా వసాటి ఇచ్చి వాళ్ళకి దాన్ని మీరు కొనుగోలు చేసి వాళ్ళు కట్టుకుంటారు. అప్పుడు తెలియక ఇప్పుడు వాళ్ళకి కూడా ఆ వంక అనేది పెద్దగా ఏర్పాటు చేస్తే చాలా సంతోషం ఉంటుంది, బాగుంటుంది అనేది మా ఆలోచన. రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీని కార్యదర్శి మాట్లాడుతున్నాను. మీరు ఆ పనులు చేయండి. మీరు ఏం పనులు చేస్తున్నారని ఇప్పుడు ప్రజలకు వాన వస్తే ముంపటి కింద అంటున్నారే, ఏం పని చేస్తున్నారని ప్రజలు నానిపోతున్నారు అక్కడ. వర్షం వస్తే 4-5 సంవత్సరాల కిందట అదే పని పెట్టింది. ఈరోజు అమరావతి వద్దన్నాం, మనం డిమాండ్ చేసినాం. అమరావతి కర్నూలులో రాజధాని ఉంది అని డిమాండ్ చేసినాం. మన ముఖ్యమంత్రి ఏం చేసినాడు, అమరావతికి ఎత్తుకో పెట్టినాడు. ఇప్పుడు ఏమైంది, వర్షాలు వచ్చి మునిగిపోయినాయి. అలా కాకుండా ఇట్లా చిన్న వాళ్ళ మాట ఎంతో ఆలోచన ఉంటుంది, మీరు పెద్దవాళ్ళ మాట మీకు రాజకీయం ఉంటుంది, మీకు సీట్లు ఉంటాయి, అన్ని ప్రతి ఒక్కటి మీ చేతిలో ఉంటుంది. మళ్ళీ మీరు ఎందుకు ఆలోచన చేయలేదు? రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. చిన్న చిన్న దాన్ని అర్థం చేసుకోండి. పోతాం, వినతి పత్రం ఇచ్చినాము, ఆ కాలనీ గురించి ఆ రోడ్లు ఏర్పాటు చేసుకోండి, ఆ రోడ్లు చూసుకోండి. ఐఆర్ఓలు వాళ్ళంతా ఉంటారు, సచివాలయాలు ఉన్నాయి ఇప్పుడు. అప్పుడు ఏడో ఉంటుండే ఎంఆర్ ఆఫీసులు ఇవన్నీ ఎక్కడో ఉంటుండే తెలియకున్నట్ల. ఇప్పుడు సచివాలయాలు ఉన్నాయి, ప్రతి ఒక్క ఆఫీసర్ ఉన్నాడు. ఇప్పుడు మనం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అక్కడ బస్ స్టాప్ లేదు, ప్రజలంతా వస్తే ఇక్కడి నుండి మొన్న ఒకరోజు నేను గుమ్మగట్ట నుండి వస్తున్నాను జీప్లో, అట్లా వస్తున్నప్పుడు ప్రజలంతా నాని ఊరికే ఇట్లా చెట్టు కింద దారుకుంటున్నారు. మీకు బస్ స్టాప్ కట్టే చేత కదా, మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ వచ్చిన రాజకీయ నాయకులు ఓట్లు ఎంతో అడుగునున్నా మాకు మేము గెలిచాలని ఎంతో పోరాటం చేసి తీసుకొని వచ్చి గెలిపించుకుంటారు కదా. ఈరోజు మరి మీరు ప్రజలకి పనులు ఎందుకు అనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.